పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ రాజకీయ పార్టీలన్నిటికీ విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై నాలుగు సుమారుగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానాలకి కేవలం నామమాత్రంగా అంటే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నటువంటి జనాభాకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకపోగా కేవలం ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై నాలుగు సర్పంచ్ పోస్టులు, ఒక లక్ష ముప్పై ఐదు ముప్పై ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డు నెంబరు స్థానాలకి పోటీ జరుగుతున్న నేపథ్యంలో కేవలం ఇరవై రెండు శాతం రిజర్వేషన్స్ కేటాయించడం దారుణం. బీసీల రాజకీయ అభివృద్ధి మీద జరిగేటువంటి దాడిగా, రాజ్యాధికారంలో ఓటా మీద జరిగే దాడిగా బీసీ సమాజం భావిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి బహిరంగంగా ప్రకటించి ముందుకు వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి. ఇంకా ఏదైతే హామీ ఇచ్చారో హామీని తెలంగాణ రాష్ట్రంలో నిలబెట్టుకోవాలని చెప్పేసి, నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తుంది బీసీ సమాజం పక్షాన కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన పార్టీలు అయినటువంటి టీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ పార్టీలు, సిపిఐ, సిపిఎం, మాస్లైన్ పార్టీలు, బహుజన సమాజ్ పార్టీ, బా అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలు కూడా ఈ పార్టీల పక్షాన నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండాలి.